Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో నేను డైలీ మార్నింగ్ తీసుకునేటువంటి టిఫిన్ గురించి షేర్ చేస్తున్నానండి. ఇలా తీసుకున్నట్లయితే మనకు వెయిట్ గెయిన్ అనేటువంటిది జరగదండి, Weight loss అనేటువంటిది జరుగుతుంది. అయితే ఎలా తీసుకోవాలి టిఫిన్ అనేటువంటిది నేను చూపిస్తాను. రాగి జావ తీసుకున్న తర్వాత టిఫిన్ అనేటువంటిది అవాయిడ్ చేయాల్సినటువంటి అవసరం లేదండి. సో మనం టిఫిన్ రెగ్యులర్గా తీసుకోవచ్చు. అదే టిఫిన్ అనేటువంటిది నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. అంతకుముందు మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇప్పుడు మనం వీడియో చూద్దామండి. నేను డైలీ మార్నింగ్ తీసుకునేటువంటి టిఫిన్ ఏం లేదండి, అందరికీ తెలిసినదే, అందరికీ ఇంట్లో చేసుకునే టిఫినే అండి ఇడ్లీ. ఇడ్లీని నేను డైలీ మార్నింగ్ తీసుకుంటానండి. అంటే బోర్ కొట్టదా అని అంటే వీక్లీ 2 టైమ్స్ నేను చేంజ్ చేస్తాను, దోశ అలా తీసుకుంటాను. అయితే ఈరోజు మాత్రం నేను ఇడ్లీ తీసుకున్నాను. ఇడ్లీని మనం నార్మల్గానే ఎలా తయారు చేయాలి అనేటువంటిది కూడా నేను మన ఛానల్లో పెట్టాను. అదే వీడియో లింక్ అనేటువంటి డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి స్మూత్గా రావడానికి అనేటువంటిది. అయితే ఈ ఇంట్లో ప్రిపేర్ చేసుకునేటువంటి ఇడ్లీ డైలీ మార్నింగ్ తీసుకుంటాను కదా, అందులో నేను చట్నీ తీసుకోనండి. పల్లి చట్నీ ఇట్లా నేను ఏం తీసుకోను. ఎందుకు అని అంటే పల్లీలలో ఆయిల్ ఉంటుంది కాబట్టి వెయిట్ గెయిన్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. సో దాని ప్లేస్లో మనం ఏం తీసుకోవాలి అని అంటే కర్రీస్ తీసుకోవాలి. ఎక్కువగా సాంబార్ కర్రీ కానీ అంటే లిక్విడ్లో ఉండేటువంటి కర్రీస్ తీసుకుంటే ఇడ్లీలో చాలా బాగుంటుంది. దానికి నేను ఈరోజు అయితే పప్పు తీసుకున్నాను, చూడండి మీకు చూపిస్తాను.
ఇలా ఒక ప్లేట్ ఇడ్లీ తీసుకొని అందులోకి కావాల్సినంత పప్పు లేదా సాంబార్ అనేటువంటిది తీసుకోవాలండి. ఈ ఇడ్లీ కూడా వేడిగా ఉన్నప్పుడు తీసుకోవాలి. యాక్చువల్లీ మనకు ఇట్లా ఫీడింగ్ ఇచ్చేటప్పుడు మదరు డైట్ అనేటువంటిది ఫాలో అవ్వకూడదు. ఎందుకంటే పిల్లలకు పాలు అనేటువంటివి సరిపోవు. అందుకోసమని తినకుండా ఉండకూడదండి. మనము తీసుకోవాలి, కానీ తీసుకునేది మనకు ప్రోటీన్స్ ఇచ్చే విధంగా, మనకు పాలు పిల్లలకు సరిపడే విధంగా ఉండేటట్టుగా ఫుడ్ అనేటువంటిది తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడు మన వెయిట్ గెయిన్ కాకుండా కూడా చూసుకోవాలి. సో ఇప్పుడు నేను చెప్పేటువంటి వాటిని మీరు పాటించినట్లయితే వెయిట్ గెయిన్ కాకుండా స్లిమ్ అవుతూ బేబీకి కావాల్సినటువంటి ఫీడింగ్ ఇస్తూ మన హెల్త్ని కూడా మనం కాపాడుకోవచ్చు. నేను మేడంను సజెషన్ అడిగాను, తర్వాత అంటే డెలివరీ తర్వాత వెయిట్ చాలా ఉంది నాది. సో నేను దాన్ని తగ్గించుకోవడానికి ఏమైనా డైట్ చెప్పండి మేడం అంటే, మీరు ఫీడింగ్ ఇస్తున్నారు కదా, ఒక 6 to 1 year వరకు మీరు ఫీడింగ్ ఇచ్చినట్లయితే అప్పటి వరకు మీరు డైట్ ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం లేదు. మీ హెల్త్కి సరిపడే విధంగా మీరు ఫుడ్ తీసుకుంటూ వెయిట్ గెయిన్ కాకుండా చూసుకుంటే సరిపోతుందని చెప్పారు. సో నేను అందుకనే ఈ విధంగా ఫాలో అవుతున్నానండి. ఇది ఓన్లీ ఫీడింగ్ ఇచ్చేటువంటి మదర్స్కి మాత్రమే. మామూలుగా ఫీడింగ్ ఇవ్వకుండా నార్మల్గా ఉండే వాళ్ళకి వేరే డైట్ అనేటువంటిది ఉంటుందండి. ఇలా మనము డైలీ morning tiffin కూడా తీసుకోవచ్చు.
ఇలా తీసుకుంటే మనం Weight loss అవుతాము, అలాగే మన హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాము. Thank you for watching.